మళ్ళా పునరుద్ధానుడైన తర్వాత 40 దినాలు భూమి మీద ఉండి ఆయన వెళ్ళిపోతున్నప్పుడు, వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మను వీళ్ళు పొందినప్పుడు అక్కడ వాళ్ళు పేతురు సమక్షంలో అక్కడ కూడినటువంటి ప్రజల మధ్యలో నుంచి దేవుడు ఒక్కరిని ఏర్పాటు చేసుకున్నారు. ఇద్దరికి చీట్లు వేశారు, వారిలో ఒక్కని పేరు చీటి వచ్చింది. చూడండి, అక్కడ అపోస్తలుల కార్యం మొదటి అధ్యాయంలో చూస్తాం. మొదటి అధ్యాయంలో 24 వచనం, 23 వచనం చదువుతాం చూడండి. మొదటి అధ్యాయం 23. అప్పుడు వారు యూస్తు అని పేరు మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తీయ అని ఇద్దరిని నిలవబెట్టి ఇట్లని ప్రార్థన చేశారు. అందరి హృదయంలో ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలో అపోస్తలత్వంలో పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకుని వారిని కనపరచుమని అనెను. అంతటా వారు వీరిని గూర్చి చీట్లు వేయగా ఎవరి పేరు వచ్చిందంటండి? మత్తీయ పేరట చీటీ వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఇస్కరియోతు యూదా ప్లేస్లో ఎవరు వచ్చారు? మత్తీయ. ఇప్పుడు ఇక్కడ శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు మరి వాక్యము చెబుతున్నటువంటి 12 మందిలో ఎవరున్నారు? ఇప్పుడు మత్తీయ వచ్చి చేరారు. మనకు పేర్లు తెలుసు కదా, ఎవరెవరు ఉన్నారో 12 మంది పేర్లు టకటకా చెప్పొచ్చు. మత్తయి మొదలు పెట్టుకుని పేతురు, అంద్రేయ, యోహాను, యాకోబు, ఇస్కరియోతు కాని యూదా, జోలత్య అనబడిన సీమోను, ఇంకా తోమా, బర్తిమయి, ఇట్లా మొత్తం ఎంతమంది ఉన్నారండి? 12 మంది. యూదాన్ని తీసేస్తే 11. నేడు వారితో పాటు ఎవరు వచ్చి చేరారంటే మత్తీయ. ఎందుకొరకంటే ఆయన అన్నాడు, అపోస్తలత్వము పరిశుద్ధాత్మను పొంది పరిచర్య చేయటానికి ఈ 12 మంది వచ్చారు. అయితే వారి గురించి తర్వాత మనం మాట్లాడతాం. వీళ్ళు ఏం చేశారంటండి, తమ యొద్దకు శిష్యుల సమూహాన్ని పిలిచారు. ఎవరినంటండి? ఈ వీళ్ళెవరు శిష్యులు అంటే ఈ అపోస్తలులను వెంబడిస్తున్నారు. అపోస్తలులను వెంబడిస్తున్న శిష్యులు. వీళ్ళు మనం అనొచ్చు శిష్యులు లేదా విశ్వాసుల్లో కొంచెం కొంచెం ఎదిగినటువంటి ప్రజలు, శిష్యులు, వెంబడిస్తున్న వారు. శిష్యులు అంటే వెంబడిస్తున్నటువంటి వారు. ఈ శిష్యుల సమూహము ఎవరు అంటే ఇక్కడ రాస్తున్నాడు. ఎందుకంటే ఈ శిష్యులను ఏర్పరచుకున్నది ఇక్కడ రాశారు చూడండి 2వ వచనంలో, మేము దేవుని వాక్యాన్ని బోధించటం మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు అని అంటూ 3వ వచనం రాశాడు. కాబట్టి సహోదరులారా, ఆత్మతో జ్ఞానంతో నిండుకుని మంచి పేరు పొందిన 7 మనుష్యులను మీరు ఏర్పరచుకోండి, మేము వారికి ఈ పనిని దేని కొరకంటండి, అపోస్తలులు ఒక పని అప్పగించారు. ఏం పని అంట? ఆహారాన్ని పంచిపెట్టడం, అంటే బల్ల పరిచర్య. ఆ బల్లం పంచేటువంటి పరిచర్య, ఆహారం పంచిపెట్టే పరిచర్య ఎవరికంటండి? శిష్యులకు అప్పగించారటండి. శిష్యులకు అప్పగించారు. అది శిష్యుల యొక్క పని అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎలాంటి వారికి అని అంటే చూడండి, 6వ అధ్యాయంలోనే వీళ్ళు ఈ శిష్యులు చేసినటువంటి ఈ యొక్క శిష్యుల పేర్లు ఉన్నాయి. కొంచెం కిందకు వస్తే 5వ వచనంలో ఎంతమంది ఉన్నారు అంట, 7 అని రాశాడు. ఎంతమంది ఉన్నారండి అక్కడ? 7 మనుష్యులు. మీరు చాలామంది అపోస్తలుల పేర్లు గుర్తు పెట్టుకున్నట్లుగానే నాకు తెలిసి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఎవరి పేర్లు అంటే ఈ శిష్యుల పేర్లు కూడా మనం గుర్తుండాలి. అపోస్తులైనటువంటి శిష్యుల 12 మంది పేర్లే కాదండి, విశ్వాసులంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎందుకో తర్వాత చెప్తాను. వీళ్ళు శిష్యులు. ఈ శిష్యుల పేర్లు 7 ఉన్నారు అక్కడ. ఎవరెవరు ఉన్నారంటే ఒకడు స్టెఫెను, ఫిలిప్పు, చదవండి. స్టెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, నీకోలాసు. ఎంతమంది ఉన్నారండి? ఏడుగురు వచ్చారా లేదా? అతను యూదా మత ప్రవేశుడు రాశారు అతని గురించి. ఈ ఏడుగురు శిష్యులు చాలా ముఖ్యులు. అపోస్తులు ఎంత ముఖ్యులో ఏడుగురు కూడా అంతే ముఖ్యులు. ఎందుకని ఏడుగురు ముఖ్యులు అంటే వీళ్ళు ఎందుకోసం వచ్చారంట? బల్లను పంచేటువంటి, అంటే ఆహారం పంచిపెట్టేటువంటి పని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వారు అన్న విషయాన్ని ఇక్కడ పౌలు భక్తుడు ద్వారా ఇక్కడ జ్ఞాపకం చేస్తూ వస్తున్నాడు. వీళ్ళు చేసిన పని ఏంటో తెలుసా అండి? వీళ్ళలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఒకటి చూడండి, 8వ వచనంలో స్టెఫను కృపతోను బలంతో నిండిన వాడు.